హాయ్ అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ సరికొత్త స్టైల్లో white egg curry ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వైట్ ఎగ్ కర్రీని ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారండి. మంచి క్రీమీ టెక్చర్తో భలే ఉంటుంది ఈ కర్రీ. అతి తక్కువ టైంలో సింపుల్గా సూపర్గా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మీకు కావాలంటే ఆయిల్కి బదులుగా నెయ్యి అయినా సరే వేసుకోవచ్చండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలని తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక్కో ఉల్లిపాయని ఐదు ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో నాలుగు పచ్చిమిరపకాయలని తీసుకుని మధ్యలోకి విరుపుకుని వేసుకోవాలి. అలాగే పది జీడిపప్పులు, ఒక జాపత్రిని వేసుకోవాలి. జాపత్రి వేసుకున్న తర్వాత రెండు లేదా మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మూడు నిమిషాల తర్వాత ఇలా మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. చూడండి, వీటిని గిన్నెలోకి తీసుకున్న తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఈ కర్రీ కోసం ఐదు ఎగ్స్ని తీసుకుని ఘాట్లు పెట్టుకుని వేసుకుంటున్నానండి. చూడండి, ఎగ్స్ని వేసుకున్న తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ని మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కాస్త రంగు మారితే సరిపోతుంది. చూడండి, ఎగ్స్ ఇలా మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఈ ఎగ్స్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, జీడిపప్పు, జాపత్రి వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అలాగే మూడు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఎగ్స్ని ఫ్రై చేసిన అదే బాండీలో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, మూడు లవంగాలు, మూడు యాలకులు, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీడిపప్పు పేస్ట్ని వేసేసుకోవాలి. పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడ్డా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ కసూరి మేతిని తీసుకుని క్రష్ చేసుకుని వేసుకోవాలి. కసూరి మేతిని వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపాం కదా. ఇప్పుడు ఇందులో పేస్ట్ వేసిన అదే గిన్నెలో కొద్దిగా నీళ్లు పోసి తిప్పి వేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ అనేది ఇలా పైకి తేలేంత వరకు కూడా ఉడికించుకోవాలి. చూడండి, పేస్ట్ అనేది పచ్చివాసన పోయి ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు ఇందులో one teaspoon garam masala, one teaspoon మిరియాల పొడిని వేసుకోవాలి. మిరియాల పొడి వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు నీళ్లు పోయాలి. నీళ్లు పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, ఇలా మంచిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ వేసిన తర్వాత మూడు పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ అనేది కర్రీలో బాగా కలిసేంత వరకు కూడా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టుకొని నాలుగు లేదా ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. వావ్, చూడండి, మంచి గ్రేవీతో క్రీమీ టెక్చర్తో అద్దరిపోతుంది కదా. మంచి అరోమా కూడా వస్తుందండి. అంతే అండి, white egg curry ready అయిపోయింది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఈ వైట్ ఎగ్ కర్రీని వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ వేసుకుని తింటే ఉంటుందండి, టేస్ట్ అద్దరిపోతుందండి. వేళ్ళు కూడా నాకేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఈ వైట్ ఎగ్ కర్రీని తప్పకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం najareni foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.